ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక చిన్న కథ చెప్తాను, వినండి. ఇది విధిరాత. మన మానవ జీవితంలో విధిరాత ఎలా ఉంటుంది, భగవంతుడు కూడా దీన్ని ఏమి చేయలేని పరిస్థితి. ఈ విధిరాతను ఎవ్వరు కూడా తప్పించుకోలేరు అనే చిన్న ఉదాహరణ ఈ కథ రూపంలో మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇంద్రుడి భార్య అయిన ఇంద్రాణి ఒక చిలుకను పెంచుతూ ఎంతో ప్రేమగా చూసుకునేది. ఒకరోజు ఆ చిలుకకు జబ్బు చేస్తుంది. ఇంద్రాణి దిగులు పడి చిలుకను వైద్యునికి చూపిస్తుంది. ఆ వైద్యుడు చిలుకను చూసి ఇక ఈ చిలుక బ్రతకడం కష్టమని చెప్తాడు. ఆ మాట విన్న ఇంద్రాణి పరుగు పరుగున ఇంద్రుని వద్దకు వచ్చి, స్వామి, మీరేం చేస్తారో నాకు తెలియదు, నా చిలుకను బ్రతికించండి, లేదంటే నేను చనిపోతాను అని కన్నీరు పెట్టుకుంటుంది. దానికి ఇంద్రుడు, దీనికే ఇంత ఏడవడం ఎందుకు, అందరి తలరాతలు వ్రాసేది బ్రహ్మే కదా, నేను వెళ్ళి బ్రహ్మను ప్రార్థిస్తాను, నువ్వేం దిగులు పడకు అని బ్రహ్మ దగ్గరికి ఇంద్రుడు వెళ్తాడు. ఇంద్రుని ద్వారా విషయం తెలుసుకున్న బ్రహ్మ, నేను తలరాతలు మాత్రమే రాస్తాను, దాన్ని అమలుపరిచేది శ్రీ మహావిష్ణువు, కావున మనం విష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రార్థిద్దామంటూ బయలుదేరుతారు. వీరి రాకను గమనించిన విష్ణువు వారిని ఆహ్వానించి విషయం తెలుసుకుంటాడు. నిజమే, ప్రాణాలు కాపాడేవాణ్ణి నేనే, కానీ చిలుక ప్రాణం చివరి దశలో ఉంది, మళ్ళీ ఊపిరి పోయాలంటే శివునికే సాధ్యం. మనం ముగ్గురం శివుని ప్రార్థిద్దాం పదండి అని ముగ్గురు కలిసి శివుని దగ్గరికి వెళ్తారు. ముగ్గురు శివుని దగ్గరికి వెళ్ళి విషయం చెప్తారు. శివుడు ఇలా అంటాడు, ఆయుష్ పోసేది నేనే, కానీ ప్రాణం తీసే పని యమధర్మరాజుది అని అంటాడు. మనం వెళ్ళి యమధర్మరాజుని అడుగుదాం పదండి అంటూ అందరూ కలిసి యమధర్మరాజు దగ్గరికి బయలుదేరుతారు. ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, శివుడు అందరూ యమలోకానికి రావడం చూసిన యముడు వారిని సాదరంగా ఆహ్వానించి విషయం తెలుసుకుంటాడు. అయ్యో, అదేమి పెద్ద పని కాదు, మామూలుగా చావుకు దగ్గరగా ఉన్న వారి పేర్లను వారు ఎలా చనిపోతారు అన్నది ఒక ఆకు మీద రాసి ఒక గదిలో వేలాడదీస్తాము. ఏ ఆకు అయితే రాలి కింద పడుతుందో వారు ఆయా సమయంలో చనిపోతారు. పదండి వెళ్ళి ఆ ఆకును తొలగించి చిలుకను కాపాడదామని యమధర్మరాజు అంటాడు. యముడు అందరూ ఆ గదిలోకి వెళ్ళగానే ఒక ఆకు రాలి పడుతుంది. ఆ ఆకు ఎవరిదో అని అందులో ఏమి రాసి ఉందో చూద్దామని ఆ ఆకును తీసి చూడగా ఆ ఆకుపై చిలుక మరణానికి కారణం రాసి ఉంటుంది ఇలా. ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు చిలుక మరణిస్తుంది అని వ్రాసి ఉంది. ఇదే విధి. విధిని ఎవ్వరూ మార్చలేరు. జీవించి ఉన్నప్పుడే ఇతరుల మీద ప్రేమను చూపించండి, ద్వేషించకండి. మన సహాయాన్ని ఇతరులకు అందివ్వడం నేర్చుకోండి. మిత్రులారా, ఈ కథలో నీతిని అర్థం చేసుకున్నారు కదా. అయితే ఈ వీడియోని మీకు కావలసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు. This is Raj signing off. Jai Hind.